ఆంధ్రప్రదేశ్లో క్రీడలు పట్టినటువంటి గ్రహణం ఎప్పటికి వీడేను. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గతంలో మీరు సీఎం రమేష్, గల్లా జయదేవ్ గారు ఇద్దరు ఎంపీలుగా ఉంటూ మీ ప్రభుత్వంలో ఒలింపిక్ అసోసియేషన్ కోసం కొట్లాడుతుంటే మీరే కలగ చేసుకొని వాళ్ళిద్దరిని సైలెంట్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి కేశినేని చిన్ని గారు అధ్యక్షులుగా వచ్చారు. యాక్చువల్గా జరిగిన సంఘటన, మీరు మొదటగా సీఎంగా ఉన్నప్పుడు కొంతమంది క్రీడా సంఘాల యొక్క నాయకులు ఎన్నో స్కాములు చేసి పట్టుబడకుండా ఉండడం కోసం తర్వాత గవర్నమెంట్, జగన్ గారు గవర్నమెంట్ ఏదైతే వస్తుందో వెంటనే అక్కడికి వెళ్ళి విజయసాయిరెడ్డి గారు, సజ్జల గారు, మళ్ళీ వైవి సుబ్బారెడ్డి గారు పంచన చేరిపోయారు. వారి పంచన చేరి వాళ్ళే ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులుగా, ఈయన వైవి సుబ్బారెడ్డి గారు అథ్లెటిక్స్ సంఘం అధ్యక్షులుగా వీళ్ళకు వీళ్ళే డిక్లేర్ చేసుకున్నారు. వెంటనే శరత్చంద్రారెడ్డి గారి యొక్క అల్లుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఎన్నుకోబడింది. జరగనటువంటి స్కామ్ కాదు, దోచుకున్నటువంటి సొమ్ము కాదు. ఎన్నో కేసు మేము కూడా జూడో అసోసియేషన్ నుంచి 52 లక్షలకు పైగా పిల్లల డబ్బులు తిన్నారని, అలాగే అథ్లెటిక్స్ సంఘం నుంచి కోట్ల రూపాయలు ఆడుదాం ఆంధ్ర వీటిలో జరిగినటువంటి స్కామ్ అని మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడే కంప్లైంట్లు చేశాం, కానీ ఎవరు పట్టించుకోలేదు. అదే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము మళ్ళీ కంప్లైంట్లు పెట్టాం, ఎన్నో కోట్ల స్కామ్ జరిగిందని. కానీ ఇంతవరకు వారి పైన చర్యలు తీసుకోలేదు. గత ప్రభుత్వంలో విజయసాయిరెడ్డి గారు, సజ్జల గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర చేరినటువంటి ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో ఈ దొంగలు కరెక్ట్గా ఎలక్షన్ ముందు మన కేశినేని చిన్ని గారి చెంతం చేరిపోయారు. ఆయన చెంతం చేరారు. ఆయనకి ఏం చెప్పారు, లేనిపోయినటువంటి చెప్పి ఆయన దగ్గర తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పించి ఇబ్బంది పెట్టారు కేశినేని చిన్ని గారిని కూడా. అయ్యా కేశినేని చిన్ని గారు, మీరు గొప్ప నాయకులు, మీరు ప్రజానాయకులు, మీరంటే మాకు చాలా గౌరవం. మీరు ప్రజల కోసం చేసే పోరాటం అంతా ఇంత కాదు, అది మాకు ఇక్కడ ఉన్నటువంటి మాకు కూడా తెలుసు. దయచేసి మీకున్న సమయం మీ ప్రజల సమస్యలకే సరిపోదు కాబట్టి దయచేసి ఇప్పుడు మీరు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నారు. దీనివల్ల కొన్ని వేల మంది ఆంధ్ర క్రికెట్ క్రీడాకారులపైన ఈ ప్రభావం పడుతోంది. మీరు మంచి చేయాలనుకున్నా కానీ మీ కింద ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారు అంటే వారి యొక్క పెత్తనం కోసం, వారి రుబాబు కోసం ఆడే క్రీడాకారులు కాకుండా రాజకీయాలు ఆడే క్రీడాకారులకి అవకాశాలు కల్పిస్తున్నారు. ఎంతో మంది మంచి క్రికెటర్లు ఈ రాజకీయాలు తట్టుకోలేకుండా ఎంతో బాధపడుతూ వేదన పడుతున్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుకుంటున్నా, అయ్యా ఈ ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ ఎంపీలు కావచ్చు, దయచేసి ప్రజల సమస్యల మీద, వీళ్ళు ప్రజల కోసం ఎన్నుకోబడ్డవారు, ఈ ప్రజల సమస్యల మీద వీళ్ళని దృష్టి పెట్టాలని, ఈ క్రీడాకారులకి క్రీడా సంఘాల జోలికి రాకుండా చూడాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, కానీ క్రీడా సంఘాల కోసం క్రీడల్లో కొట్లాడుతూ క్రీడల కోసం జీవితాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి క్రీడా సంఘాలు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ క్రీడా సంఘం ఏదైతే ఉందో అది రాష్ట్రాన్ని దేశ స్థాయిలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడానికి అవకాశం ఉంటుంది, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ స్థానంలో రాజకీయ నాయకులు వచ్చేయడం వల్ల, ఇప్పటికీ రాజకీయ నాయకులు ఎంట్రీ ఇవ్వడం వల్ల ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒలింపిక్ అసోసియేషన్కి ఒక దిక్కు దయా లేదు. పురుషోత్తం నాయుడు గారు గత 10 ఏళ్లుగా కొట్లాడుతున్నాడు ఈ దొంగల పైన. ఎవరైతే ఇప్పుడు నాని గారు, మన కేశినేని చిన్ని గారు చెంతం చేరారో, గతంలో విజయసాయిరెడ్డి, సజ్జల గారు, వైవి సుబ్బారెడ్డి వీళ్ళ పంచన ఉన్నటువంటి వారు ఎలక్షన్ మారంగానే, ప్రభుత్వం మారంగానే వెంటనే కేశినేని చిన్ని గారి దగ్గర చేరారు వాళ్ళు. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ క్రీడా సంఘాలు ఉన్నటువంటి దొంగలు మారట్లేదు. దయచేసి ఈ దొంగల్ని మీకు ఆల్రెడీ మేము కంప్లైంట్లు ఇచ్చున్నాము, వీరి పైన పూర్తి సమాచారంతో ఆధారాలతో పాటు మీ టేబుల్ పైన విజిలెన్స్ డిపార్ట్మెంట్లో SAP చైర్మన్ దగ్గర, అలాగే డీజీపీ గారి దగ్గర కూడా ఉన్నాయి. దయచేసి దొంగలు తొలగించి ఆంధ్ర క్రీడాకారులు కాపాడండి. మరొక్కసారి నేను కేశినేని చిన్ని గారిని వేడుకునేది ఏమంటే, అయ్యా మీరు మనసు పెడితే మా ఒలింపిక్ అసోసియేషన్ కూడా సెట్ అవుతుంది. దయచేసి మీ క్రీడా సంఘాలని సెట్ చేయడానికి మీకున్నటువంటి అనుభవాన్ని, పవర్ను వాడండి. దయచేసి ఇట్లాంటి దొంగల్ని క్రీడా సంఘాల్లోకి రానివ్వకుండా చూడాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. ఇంకా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా మిమ్మల్ని వేడుకునేది ఒకటే అయ్యా, క్రికెట్ దేశాన్ని శాసిస్తున్నటువంటి గేమ్ క్రికెట్. అలాంటి క్రికెట్కి ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ కావాలి. ఎందుకంటే ప్రెసిడెంట్ ఎప్పటికైనా అందుబాటులో ఉంటేనే క్రీడాకారులు వాళ్ళ యొక్క బాధలు చెప్పుకోగలుగుతారు. కానీ మీరు ప్రజాసేవలో ఎంతో బిజీగా ఉంటారు. అలాంటి మీకు క్రికెట్కి సమయం కేటాయించే అంత సమయం మీ దగ్గర ఉండదు. క్రికెట్కి దాదాపు 100-150 రోజులు క్రికెట్కి కేటాయించారు సంవత్సరానికి. మీరు అన్ని రోజులు మీరు ప్రజల సేవలో కాదని మీకున్న సమయం ఒక 5 రోజులు 10 రోజులు ఎంతో వెచ్చించగలుగుతారు. దీని ద్వారా క్రీడాకారులకు న్యాయం జరిగే అవకాశం శూన్యం. కాబట్టి మిమ్మల్ని కూడా నేను ప్రాధేయపడుతున్నా, మీరు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సంఘం నుంచి పూర్తిగా ప్రజల పక్షాన్ని నిలబడండి. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సంఘానికి సరైనటువంటి ఒక మంచి క్రీడల కోసమే బతుకుతున్నటువంటి క్రికెటర్ని, క్రికెట్ కోసం బతుకుతున్నటువంటి వారిని మాత్రమే అధ్యక్షులు, కార్యదర్శులుగా నియమించాలని, రాష్ట్రానికి ప్రతి జిల్లాకి ఆ విధంగా ప్రతి గేమ్కి, ఒక క్రికెటే కాదు, జూడో, అథ్లెటిక్స్, కబడ్డీ అన్నిటికీ ఆ విధంగా మంచి క్రీడా సంఘాలకి మంచి క్రీడా నాయకులు కార్యదర్శులు, అధ్యక్షులుగా వచ్చేటట్లు చూడాలని నేను కేశినేని చిన్ని గారిని ప్రాధాయపడుతున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం జూడో సంఘ జిల్లా కార్యదర్శిని, అలాగే జైన్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అకాడమీలో క్రికెట్ కోచ్ని కూడా నేను. ఆంధ్రాకి క్రికెట్ ఆడాను, యూనివర్సిటీస్ ఆడాను, కోచ్గా 25 ఏళ్లుగా కొనసాగుతున్నాను. దయచేసి ఈ నా విజ్ఞప్తిని మన్నించి నన్ను తప్పుగా అనుకోకుండా కేశినేని చిన్ని గారు మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా, మీరు రాష్ట్రానికి దిక్కుగా, క్రీడలకు దిక్కుగా, క్రీడాంధ్రప్రదేశ్ వైపు వెళ్ళడానికి మీరు ఒక పవర్ఫుల్ నాయకుడిగా మీ యొక్క సహాయం మాకు కావాలని మిమ్మల్ని అర్థిస్తున్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మీకు క్రీడలంటే చాలా ఇష్టం. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ స్థాయి క్రీడలు మీ ఆధ్వర్యంలోనే జరిగాయి. ఈసారి కూడా జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది జరగాలి అంటే అలాంటి దొంగలు ఉండకూడదు. ముఖ్యంగా మన రవినాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో, ఆడుదాం ఆంధ్రాలో అందరిని లోపలేస్తామని, ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది. ఫిబ్రవరిలో మీకు రవినాయుడు గారికి మీతో పాటు SAP చైర్మన్గా, వైస్ చైర్మన్ గారికి, VC and MD managing director గారికి అందరికీ కూడా మీ కంప్లైంట్లు విత్ ప్రూఫ్ ఇచ్చున్నాం. అయినా మీరు ఎంతవరకు యాక్షన్ తీసుకోలేదు. ముందుగా శాప్లో ఉన్నటువంటి డిప్యూటీ డైరెక్టర్ వెంకటరమణి దొంగ సర్టిఫికెట్లతో ఉద్యోగం చేస్తుంది. ఈమె దొంగ సర్టిఫికెట్లకి, అంత స్కామ్కి మూల కారణం, ప్రధాన సూత్రధారి, వెనక హీరోలు, బ్యాక్గ్రౌండ్ అన్ని ఈమె. ఈమె అండదండలతోనే ఈ దొంగలందరూ కూడా కోట్ల రూపాయల స్కామ్ చేశారు. దయచేసి ఇప్పటికైనా SAP DD Venkataramani గారి యొక్క సర్టిఫికెట్లని ఒరిజినల్ చెక్ చేసి ఆమెకి ఉద్యోగమే లేకుండా చేయాలని, ఇలాంటి దొంగలు పట్టి ఆంధ్ర క్రీడల్ని, క్రీడాకారుల్ని కాపాడాలని మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా.
దయచేసి నా వీడియోని ప్రతి క్రీడాకారుడు మీ క్రీడా సంఘాలకు చేరేటట్లు చేయండి. క్రీడా ఆంధ్రప్రదేశ్ కోసం ముందుకెళ్దాం. క్రీడల్లో క్రీడాకారుడే, క్రీడలకు సంబంధించిన వాళ్ళే సెక్రటరీ కార్యదర్శులుగా ఉండేటట్లు మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళేటట్లు మనం చేసే ఈ ప్రయత్నం క్రీడలు ఆంధ్రప్రదేశ్ ఇంకైనా బాగుపడాలని, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర నుంచి క్రీడాకారులు ముందుకు వెళ్ళాలని ఆ ప్రయత్నం కోసం నేను చేసినటువంటి వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేసి మీ అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీకు నచ్చితే వెంటనే లైక్ కొట్టండి, అప్పుడే ఇంకా 10 మందికి చేరుతుంది. కాబట్టి దయచేసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. భరత్ మాతాకి జై, జై హింద్, జై శ్రీరామ్.